మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆదూరి ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి wish happy new year. Friends, 2025లో ప్రతి ఒక్కరు పెట్టుకున్న short term goals and long term goals achieve అవ్వాలని కోరుకుంటూ మీ బుచ్చన్న. ఆదూరి ఫ్యామిలీ మెంబర్ ప్రతి ఒక్కరికి విష్ హ్యాపీ న్యూ ఇయర్. నేను 2025లో నేను పెట్టుకున్న నా షార్ట్ టర్మ్ గోల్స్ మీతో నేను షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఫస్ట్ నా షార్ట్ టర్మ్ గోల్ ఏంటంటే, ఇమ్మీడియట్ నేను యాపిల్ ఫోన్ పర్చేజ్ చేయాలి. రెండవ నా షార్ట్ టర్మ్ డ్రీమ్ ఏంటంటే, నేను యూజ్ చేసే ప్రతి ప్రోడక్ట్ బ్రాండెడ్ ప్రోడక్ట్ని వాడాలి. అంటే యాపిల్ ఫోన్, లైక్ సియారామ్ డ్రెస్సెస్, తర్వాత Apple watch, Apple Bluetooth. Already నేను పర్చేజ్ చేశాను Apple watch and Apple Bluetooth. Next నేను పర్చేజ్ చేయాల్సింది యాపిల్ ఫోన్. నెక్స్ట్ నేను నా షార్ట్ టర్మ్ గోల్లో థర్డ్ది వచ్చేసి, నేను ఇమీడియట్ 20 ఇండిపెండెంట్ లీడర్స్ నేను క్రియేట్ చేయాలి, 20 ఫుల్ టైమ్ లీడర్స్ నేను క్రియేట్ చేయాలి. ఇది నా థర్డ్ షార్ట్ టర్మ్ గోల్. తర్వాత ఫోర్త్ది వచ్చేసి, నేను ఇమ్మీడియట్ ఇండిపెండెంట్ క్లోజర్ నేను ఇమ్మీడియట్ క్రియేట్ చేయాలి 20 మెంబర్స్ని. ఇది నా fourth short term goal. So my dear friends, Aduri family ప్రతి ఒక్కరికి wish happy new year. Thank you.